రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామ మాజీ సర్పంచ్ బోయిని సమ్మయ్య అక్రమ భూ కబ్జాపై సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని కోరుతూ భూభారతిలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ముందు రాస్తారోకో నిర్వహించారు. కోరపల్లి గ్రామంలోని గత పదిహేను సంవత్సరాల నుండి జరుగుతున్న అక్రమ భూ కబ్జాల విషయంపై బోయిని సమ్మయ్య రౌడీ షీటర్ అనే వ్యక్తి చేస్తున్న భూ కబ్జాల విషయంలో తాను ఒక గుంట మీద కూడా మాక మోకపై లేకున్నా ఇరవై నుండి ముప్పై ఎకరాల మధ్యలో భూమిని తన పేరు మీద, తన కుటుంబ సభ్యుల పేర్ల మీద మరియు తన అనుచరుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. గత ఎన్ని సంవత్సరాలు గత ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చినటువంటి సాదా బైనామా ఆర్ఓఆర్ చట్టం కింద ఏదైతే పట్టాలు చూపించారో అదే క్రమంలో అప్పుడున్నటువంటి అధికారులతో కుమ్మక్కై కేవలం థర్టీన్ బి తయారు చేసుకుని సుమారుగా ఇరవై రెండు నుండి ముప్పై ఎకరాల మధ్యలో భూమిని, చాలా విలువైన భూమిని ఆక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. అయితే అంబేద్కర్ ఆట స్థలం ఒక ఎకరం, చర్చి ప్రార్థనా మందిరం మరియు ఇతర విలువైన భూములు గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ధరణిలో చట్టంలోని అక్రమ రిజిస్ట్రేషన్లపై బాధితులు పోరాడి అలసిపోయారు. వారికి ఏ దిక్కు తోచని స్థితిలో రేవంత్ రెడ్డి సర్కార్లో భూభారతి అనే కొత్త చట్టం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. ఈ సందర్భంగా ఈరోజు కోరపల్లి, వెంకటేశ్వర్లపల్లి గ్రామాలకు సంబంధించిన బాధితులు చర్చ్ ప్రార్థనా మందిరం అయినటువంటి భూమిని కూడా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ విషయంపై కోరపల్లి గ్రామంలో నిర్వహించిన నిర్వహించినటువంటి భూభారతి సదస్సులో బాధితులందరూ కలిసి తమ తమ సమస్యల మీద జమ్మికుంట మండల తహసీల్దార్ దరఖాస్తులు అందజేశారు. అయితే ఈ కార్యక్రమంలోని పుల్లూరు సంపత్, ఈశ్వరు, పుల్లూరు పోచయ్య, ఐలయ్య, అనిలు, ప్రభాకరు, భాస్కరు, గిరవేన శ్రీనివాసు, కొమరయ్య, తిరుపతమ్మ, కవిత, లక్ష్మి, పూలమ్మ, సుగుణ తదితరులు పాల్గొన్నారు.
కోరపల్లి గ్రామంలో గత ఇరవై సంవత్సరాల క్రితం కోరపల్లి వాస్తవులైనటువంటి శ్రీ పింగిలి వెంకటేశ్వరరెడ్డి గారు, అంతేకాకుండా వారి కుటుంబీకులు, వాళ్ళ అన్నదమ్ముల సమక్షంలో, వాళ్ళ కుటుంబీకుల సమక్షంలో ఈ గ్రామంలో చర్చి కొరకు ఐదు గుంటల భూమి దానం ఇవ్వడం జరిగింది. ఇలా దానం ఇచ్చినటువంటి భూమిని ఆ కోరపల్లి వాస్తవుడైనటువంటి మాజీ సర్పంచ్ బోయిని సమ్మయ్య రౌడ్ షీటర్ ఆయన దొంగ థర్టీన్ బిల్లు నారాయణ గారి ద్వారా, అప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ చేసినటువంటి నారాయణ గారి ద్వారా మోక ఎంక్వైరీ లేకుండా దొంగ థర్టీన్ బిల్లు సృష్టించుకొని చర్చి స్థలాన్ని అక్రమంగా పట్ట చేయించుకోవడం జరిగింది వారి తల్లిగారి పైన. కనుక ఆ లో- ఈ లో ఈ గ్రామంలో అంతేకాకుండా మోక మీద గ్రామంలో ఉన్నటువంటి అనేకులను విచారణ చేసి ఆ భూమిని చర్చి స్థలంను చర్చి కొరకు కేటాయించాలని ఆ, ప్రభుత్వ అధికారులను, అంతేకాకుండా గవర్నమెంట్ వారిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా విన్నవించడం జరిగింది. అంతేకాకుండా తనకు అక్రమంగా ఎవరైతే ఆ, దొంగ థర్టీన్ బిలు రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఆ, అనుచరులు కన్నం నారాయణ ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలని వేడుకుంటున్నాము.
అది మీ గుడి చేసుకొని ఉన్న స్థలాన్ని ఆయన ఆక్రమించుకుంటాడు. మేము ఎంత పోరాటం చేసి ఇక్కడ నుంచి.
కొత్త బుక్ అది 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 క్యాన్సిల్ చేయకుండానే మళ్ళీ కొత్త బుక్ వచ్చేటట్టు బోయి సమ్మయ్య ఇంటర్ అయ్యి మొత్తం సంతకాలు చేసి దొంగ సంతకాలు చేసి చేసిండ్రు. ఈ మూడు సంవత్సరాల నుండి నేను ఎంఆర్ఓ చుట్టూ, కలెక్టర్ చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ మొత్తం తిరిగినాను. మాకు నేను వికలాంగురాలు, మా ఆయనకి ఏం తెలియదు. మొత్తం మమ్మల్ని దౌర్జన్యంగా చేసి ఈ రోజు వరకు కూడా నేనే ల్యాండ్ మీద ఉన్నా. ఈ మూడు రోజుల నుండి ఈ భూమి భారత్ వస్తుందని ఆ భూమిలో అడుగు పెట్టకుండా మమ్మల్ని పోకుండా నన్ను కొట్టి నన్ను అడ్డం పడేసి నేను మాటలు అనకపోయినా ఎస్టీ ఎస్సీ కేసు పెట్టి నన్ను ఇరికించి ఇప్పుడు నన్ను తిప్పి ఇడిచిపెడుతున్నారు. దయచేసి నాకు న్యాయం కావాలని మీ అందరి సమక్షంలో అడుగుతున్నా. నేను ఒక వికలాంగురాలను.
ఊర్లో మాజీ సర్పంచ్ రౌడీ షీటర్ అయిన బోయిన సమ్మయ్య ఊర్లో అనేక మంది పేదల భూములు దరిదాపు ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాలు ధరణిని ఆసరా చేసుకుని ఆయన ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాలు కబ్జా చేసిండు. ఏ ఒక్క గుంటలో కూడా ఆయన ఇంతవరకు మోకాల లేడు. ఎవరు అందరు నిరుపేద రైతులే ఉన్నారు. వీరు ఎక్కడ ఎక్కడ కానీ డొక్కాడ రైతులు ఉన్నారు. వీరు కోర్టుకు పోవాలన్నా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలన్నా చాలా అంటే కూలి చేసుకునే వాళ్ళు కాబట్టి చాలా ఇబ్బందికరం అవుతుంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఈ భూభారతిలో భాగంగా మాకు మానవతా దృక్పథంతో ఆలోచించి మా రైతులకు కానీ మా ఊరు ప్రజలకు కానీ బోయిన సమయాన్ని కాపాడి మా భూములు మాకు ఇప్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఈయన ఈయన దగ్గరికి ఈయన మీద ఏమైనా చేయాలంటే ఈయన ప్రతి ఒక్కరి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టుకుంటూ మా ఊరు పరిశీలించినట్టయితే ఈయన తప్ప ఇంకొక వ్యక్తే లేడు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టింది. ఈయన మా ఊరిని మొత్తం భయభ్రాంతులకు గురి చేసుకుంటా మా ఊర్లో మొత్తం వేదన గురి చేస్తాడు. మా రై మా యొక్క విన్నపం ఏంటంటే ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్ ఏంటంటే మా భూములను మానవతా దృక్పథంతో ఆలోచించి మా భూములు మాకే ఇవ్వాలని ఈ భూభారతిలో భాగంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ.
ఐదు నుండి ఇప్పటి వరకు భూ పోరాటం నడుస్తుంది. అది ఏంటిదంటే అంబేద్కర్ కాలనీ ఒక ఆట స్థలం గురించి గతంలో నుండి దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి భూ పోరాటం నడుస్తుంది. మందకృష్ణ మాదిగ దగ్గర కానీ, కలెక్టర్ల చుట్టూ కానీ, ఎస్పీల చుట్టూ కానీ, ఎంఆర్ఓల చుట్టూ కానీ తిరిగి తిరిగి మేము మరొకసారి ఈ భూమిని సమ్మె చేసే అక్రమ అక్రమ రిజిస్ట్రేషన్ల గురించి భూభారతిలో చెప్పుకోవడానికి ఈరోజు మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన అంబేద్కర్ కాలనీ యొక్క ఆట స్థలాన్ని కబ్జా చేసి వాళ్ళ తల్లి పేరు మీద కానీ, వాళ్ళ భార్య పేరు మీద కానీ, శ్రావణ్ కుమార్ అనే ఒక వ్యక్తి పేరు మీద కానీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ యొక్క రిజిస్ట్రేషన్లను వెంటనే మీ భూభారతితో అనుసంధానం చేసుకొని మా ప్రజలకు, మా కోరపల్లి అంబేద్కర్ కాలనీ ప్రజలకు, మాదిగ కులాలకు చెందినటువంటి ఆట స్థలాన్ని రక్షించవలసిందిగా భూభారతిని మేము వేడుకుంటున్నాం.
రెండు వేల సార్ రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఇచ్చారు సార్.
సార్, ఆయన పేరు మీద ఒక్క గుంట కూడా లేదు సార్. వాస్తవంగా ఆయన కొన్న ఇరవై రెండు ఎకరాలు చేసుకున్నాడు. ఆయన ఒక్క కాడ కూడా
ఒక్క ఒక్క గుంట మీద.
గత రెండు వేల ఆరో సంవత్సరం నుండి ఏదైతే మా అంబేద్కర్ కాలనీ అంటే కోరపల్లి విలేజ్ సంబంధించిన ఆట స్థలం కానీ ఇతరులకు సంబంధించిన తొమ్మిది వందల పదమూడు సర్వే నెంబర్లో మూడు ఎకరాల పది గుంటల భూమి ఉంటుంది. ఆ మూడు ఎకరాల పది గుంటల భూమిలో కొనుగోలు చేసిన వాళ్ళు ఉంటారు, గ్రామానికి సంబంధించిన ఆట స్థలానికి సంబంధించిన ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్లో అక్రమంగా చొరబడి ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరిని ఉద్దేశం ఎవరిని కలవకుండా ఆ సర్వే నెంబర్ బట్టి మూడు వందల మూడు ఎకరాల పది గుంటల భూమిని తన తల్లి పేరు రిజిస్టర్ చేయించడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే మేము సంబంధించిన పెండింగ్ మ్యూటేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకోమని ఒక ఆప్షన్ వచ్చిన తర్వాత ఈ మా పనిలో మేముంటే ఈ అయిన పని ఏంటి, ఈ భూములకు కొనుగోలు, భూముల వ్యవహారంలో కబ్జా చేసిన ఇది ఒకటే పని అయినది. ఆ ఉద్దేశం ఏం చేసిండంటే పెండింగ్ మ్యూటేషన్లో తప్పుడు రిపోర్ట్ తయారు చేసుకుని అధికారులతోని ఆ యొక్క తొమ్మిది వందల పడు పదమూడు సర్వే నెంబర్లో మూడు ఎకరాల పది గుంటల భూమిని తన తల్లి పేరు రిజిస్టర్ చేయించి పొరంల శ్రవణ్ కుమార్ అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అనే అసలు మన డిస్ప్యూట్ ల్యాండ్లను కొనుగోలు చేసే వ్యక్తి అట, పేరు పొందినట, ఆయన పేరు మీద రిజిస్టర్ చేయించిండు. చేసి అదే భూమిని ఇంకా చేతులు మార్చే ప్రయత్నం చేస్తాడు. దయచేసి చెప్తున్నాం, మీ అందరూ డబ్బులు కొను డబ్బులు పెట్టి కొనుక్కున్న భూమిని ఆయన అక్రమంగా ఒక గుంట మీద కూడా మోకాలు లేకుండా ఈ విధంగా లక్షల లక్షలు లక్షల లక్షలకు అమ్ముకుంటా మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నాడు. దయచేసి మా ఏదైతే ఆట స్థలం ఉందో ఆట స్థలాన్ని మాకు అప్పగించాలని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము రిప్రజెంట్ ఇవ్వడం జరుగుతుంది.